ఓం గంగణపతేనమ ఐం సరస్వత్యేనమ శ్రీమాత్రే నమ పిం కృష్ణాయ్ గోవిందాయ్ గోపీ జనవల్భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరంజ్యోతిషే నమ ఓం నమ శివాయ శివాయ వాయు నమ క్రీం క్రీం మహాకాలికాయనమ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాలయపు స్థితిగతి కలయిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్య యొక్క ప్రాప్తి ఏ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి విపరీత రాజ్యోగం సృష్టిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనిశ్వరుడు యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తగ్గు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకంతా కూడా గోచారిత్య ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా రాజయుగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శనిశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్ట యోగము రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీనరాశి జాతకులకి గోచార నిత్య రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలలో భాగంగా ఈ యొక్క శనీశ్వర ప్రభావం ఏ రకంగా ఉంటుంది వివిధ గ్రహాలంతా కూడా ఏ రకంగా యోగిస్తున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది జనవరి నుంచి డిసెంబర్ దాకా మీకు సంపూర్ణ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది శనిశ్వరుడంతా కూడా ఇక్కడ కర్మఫలదాత ఏనాటి శని ప్రభావంలో ఉన్నారు మీరంతా కూడా శనీశ్వరు క్రితంగా తరచుగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం శనివారం శనిహోరంలో అంతా కూడా తిలదానం చేసుకోవడం బ్రాహ్మణత్విక అంతా కూడా చెప్పదగిన సూచనగా చెప్పడం జరుగుతుంది అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి రాజు యొక్క కారణమవుతుంది శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా ప్రథమార్థంలో అంటే జనవరి నుంచి భేదాకం మీకంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి మీకు రాజయోగ కారణంగా సూర్య భగవనుడు అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు బుధాదిత్య యోగంలో మరియు అంగారకు పాటు త్రిగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తూ ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది ఇక్కడ బృహస్పతి అంగారకుడు మరియు బుధ భగవానుడు వల్ల సూర్య భగవానుడు వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంటుంది ప్రధానంగా ఈ నాలుగు గ్రహాలకంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా విశేషంగా శనీశ్వర పితంగా జపం చేయించడం తిలదానం చేసుకోవడం వల్ల అపముచ్చు దోష నివారణ కలుగుతూ ఉంటుంది అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మే నుంచి ఆగస్టు దాకా విపరీత ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మిదేవి ప్రీతికరంగా శ్రీ సూక్త విధానంగా కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దేవి కట్గమల స్తోత్రం పట్టం చేసుకోండి మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకోవడం ఈ యొక్క తామర పులతోటి మల్లె జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం అంటే అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి మంచి ఫలితాలు రాయి సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధిస్తాయి సంఘంలో గౌరవం పెరుగుతుంది మీ యొక్క ప్రతిభ అంతా కూడా ప్రాముఖ్యత లభిస్తుంది విశేషమైన పొలిటికల్ రంగంలో వాళ్ళకి మంచి రాజకీయంగా ఉన్నతమైన స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరునంతా కూడా యొక్క కారకుడు కర్మ ఫలదాత కర్మ ఫలితాన్ని అంతా కూడా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాడు అందుకని చెప్పేసి మీరంతా కూడా పుణ్యకర్మాలు చేయండి దైవికమైన కర్మాలు చేస్తూ ఉండడం వల్ల రాజ్యోగం తీస్తుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి శనీశ్వర గ్రహ దోష నివారణ అవుతూ ఉంటుంది ప్రధానంగా ఉలవలు మిలువలు మరియు బొబ్బర్లు అంతా కూడా శనగలన్నీ కూడా గోమాతకి నానబెట్టినవన్నీ కూడా సమర్పిస్తూ ఉండడం పచ్చిక తిలకబిడ్డి గ్రాసం అంతా కూడా సమర్పిస్తూ ఉండడం వల్ల సకల గ్రహ దోష నివారణ అవుతూ ఉంటుంది ప్రద విశేషంగా అంతా కూడా శనీశ్వర గ్రహ దోష నివారణ అవుతుంది ప్రధానంగా శరీరం అంతా కూడా స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా చెప్పడం జరుగుతుంది జాయింట్ పెయిన్స్ కానీ నడు నొప్పి కానీ శిరోభారం కానీ ఉంటూ ఉంటుంది శనీశ్వర ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది విశేషంగా ఈ యొక్క కాల్షియం కంటెంట్స్ తగ్గడం కానీ డివిటమిన్ తగ్గడం కానీ జరుగుతూ ఉంటుంది మీరు ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా మత్యుంజే జపా జపాది కార్యక్రమాలు భస్మాభిషేకం చేసుకోవడం వల్ల ఆరోగ్యవంతమైన జీవితం నియించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా సూర్యాయనమ అర్కాయనమా మిత్రాయనమా భానవైనమా పూషాయనమా మార్తాండ ప్రచండ తేజైనమా సర్వలోక పితామహాయనమ సవిత్ర సుబ్ర నారాయణ నమ ఇటువంటి నామాలతో సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉండండి ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట ప్రాప్తి కలుగుతుంది ఆగస్ట్ని ధనలాభం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది స్టాక్ ఎక్స్చేంజ్లో మీరంతా కూడా మేనిస్టి ఆగస్టు దాకా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి విశేషమైన ధన ప్రాప్తి లభిస్తూ ఉంటుంది గ్రహాలు ఐదు గ్రహాలంతా కూడా యోకరంగా మారబోతున్నాయి విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది మంచి శుభవార్తలంతా కూడా మధ్యమంలో అంటే సంవత్సరం మధ్య భాగంలో అంతా కూడా మీరు వింటూ ఉంటారు ప్రధానంగా ద్వితీయ భాగం ద్వితీయార్థంలో అంతా కూడా వింటూ ఉంటారు కావున మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడం కానీ మంచి గృహయోగం సిద్ధించడం కానీ స్థిరాస్తి లభించడం కానీ భూమిని కొండం కానీ అమ్మడం కానీ చేయడం కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ ఆస్కారం ఉంటుంది శ్రీమా త్రి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశి రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ ఏ రంగంలో వల్ల కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపారం అంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది బాధాశ్వరసులు వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రథమార్ధంలో భగవానుడు స్వల్పంగా నీచ స్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన భగవానుడు జరమన్ నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితో కలియికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా తర్వాత మేషరాశులు ప్రవేశం చేసిన తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా బలంగా చేతులు ఉండడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగం కలిగిస్తుంది రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వల్ల శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం మీరంతా కూడా హోమాన్ని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క వట్టుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు శత్రు సంహార వై భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష నరపీడ నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మీకు వేరే శాంతి హిమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామాల యజ్ఞాతి కృతలు కానీ బగలాముకి శాంతి హిమాది కార్యక్రమాలు కానీ కమలాత్మికా దేవి యొక్క మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హిమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం అందిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి అభిషేకాలు చేసుకుంటూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆనం సిద్ధించడానికి వ్యతిరేకంగా కూడా రాహువుకి అంగారకుడికి శుక్ర భగవానుడికి మరియు శనేశ్వరుడికి అంతా కూడా జప మొహమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజీ ఇస్తుంది శ్రీమాత్